మరి నవంబర్ 1వ తారీఖు కదండి?
అవునమ్మా, నవంబర్ 1వ తారీఖు రోజునే కార్తీక శుద్ధ ఏకాదశి.
నవంబర్ 1.
ఈ ఏకాదశికి ఉన్నటువంటి గొప్ప మహత్యాన్ని మీరు ఈరోజు తెలుసుకోబోతున్నారు. కార్తీక మాసం అంటే మనకందరికీ తెలిసిందేనమ్మా, ఈశ్వర ఆరాధన. కానీ విష్ణు ఆరాధన కూడా చాలా ప్రత్యేకము. విష్ణువుకి ఈశ్వరుడికి భేదము లేదు అని చెప్పేటువంటి మాసమే ఈ కార్తీక మాసము అని చెప్పవచ్చు. అయితే ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున విష్ణువు దానిని శయన ఏకాదశి అంటారు. అంటే యోగ నిద్రకి ఉపక్రమించేటువంటి రోజు. ఆ దరిమల ఆషాఢమాసం నుంచి భాద్రపదం, శ్రావణం, ఆశ్వీజం, కార్తీక శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్ర నుంచి మేల్కొంటాడు వైకుంఠంలో. ఈ రోజున మేల్కొంటారు కాబట్టి దీనిని ఉత్థాన ఏకాదశి లేక ప్రబోధిని ఏకాదశి అని చెప్పి మనం పిలుస్తారు. అయితే ఈ 4 నెలల పాటు స్థితికారకుడైనటువంటి విష్ణువుకి అధికారం ఉండదు కాబట్టి, అంటే యోగమాయలో ఉంటారు కాబట్టి స్థితికారకత్వము, లయకారకత్వము ఈ రెండు కూడా పరమేశ్వరుడికే ఇవ్వబడ్డాయి. అందుకే ఈ 2 మాసాలు కూడాను చాలా, ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశికి ఈ కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి చాలా ప్రభావవంతమైనటువంటి రోజుగా మనకు చెప్పబడి ఉంది. అయితే